నమస్కారః మిత్రాణి. ఇవాళ మనం స్వీట్ చేసుకుందాము, rava laddu. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో ముందుగా ఒక హాఫ్ కొబ్బరికాయని తీసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసి చక్కగా దాన్ని గ్రేట్ చేసుకున్నట్టు అయిపోతుంది అనమాట. మీరు అట్లా చేసుకుంటే ప్రత్యేకంగా ఇంకా గ్రేట్ చేసుకోక్కర్లేదు. సో అట్లా గ్రేట్ చేసుకున్న కొబ్బరికాయని చక్కగా ఒక బౌల్ ముకుల్లో నెయ్యి వేసుకుని నేతిలో చక్కగా పచ్చివాసన పోయి కొంచెం స్లైట్గా రంగు మారేంత వరకు దాన్ని చక్కగా ఫ్రై చేసుకోండి. సో హాఫ్ కొబ్బరికాయ తీసుకున్నాను నేను. రవ్వ ఎంత తీసుకున్నానో మీకు చెప్తాను. సో చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఈ పర్టిక్యులర్ కొబ్బరికాయని శుభ్రంగా వేయించుకోవాలన్నమాట. సో ఒకటే చోట ఉంచితే కొంచెం మీకు ఏమవుతుందంటే రంగు ఒకటే చోట మారిపోతుంది, కలర్ ఎక్కువ చేంజ్ అయిపోతుంది అనమాట. సో అట్లా మీరు కంటిన్యూషన్గా ఫ్రై చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. సో ఆ తర్వాత ఆ కొబ్బరి వేయించుకున్న కొబ్బరిని అంతా తీసుకువెళ్ళి ఒక ప్లేట్లో వేసుకోండి. ఆ తర్వాత సేమ్ అదే మూకుల్లో చక్కగా నెయ్యి వేసుకుని ఇంకొక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దాంట్లో 2 కప్పుల బొంబాయి రవ్వ ఉంటుంది కదా, కరాచీ నూక అంటారు. సో కరాచీ నూక వేసుకుని దాన్ని కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. సో కలర్ మారకుండా ఉండాలి అంటే కంటిన్యూషన్గా మీరు అట్లా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం చెయ్యకి పని చెప్పాల్సిందే ఈ రెసిపీలో, కానీ ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ. సో చక్కగా మీకు పచ్చివాసన పోయింది అనేది అనిపించిన తర్వాత ఇందులో 2 గ్లాసుల పంచదార వేసుకోవాలి. సో మీరు ఎన్ని గ్లాసుల నూక తీసుకుంటే, కరాచీ నూక తీసుకుంటే అన్ని గ్లాసుల పంచదార కూడా వేసుకోవాలన్నమాట మీరు. సో పంచదార వేసుకుని వెంటనే మళ్ళీ ఇందాక కలుపుతున్నట్టుగా కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలి. సో మీరు ఒక్కటే చోట ఉంచేసారనుకోండి, పంచదార కరిగిపోతుంది అనమాట. త్వరగా కరిగిపోయి మీకు బాగా గట్టి పడిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే చక్కగా కంటిన్యూషన్గా వేయించుకుంటూ ఉండాలి. సో అలా తిప్పుకుంటూనే మధ్యలో ఇంక మీకు మొత్తం అంతా అయిపోయింది అని అనిపించినప్పుడు కొంచెం యాలకుల పొడి, మనం ఇందాక వేసుకున్న కొబ్బరికాయ పొడి కూడా వేయించుకున్న కొబ్బరికాయ పొడి కూడా అందులో వేసేసుకుని చక్కగా దాన్ని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుని దాన్ని ఒక బేసన్లోకి మొత్తం అంతా తీసేసుకోండి. సో అలా తీసుకున్న దాని మీద కొంచెం పాలు చల్లుకోవాలి. సో దీన్ని పాలు కాచి చల్లార్చిన పాలండి. సో కాచి చల్లార్చిన పాలని తొరకతో అయినా కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. చక్కగా కాచి చల్లార్చిన పాలని అందులో వేసి ఫస్ట్ దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఆ పాలన్నీ ఆ నూకకి బాగా పట్టాలన్నమాట. సో అట్లా పట్టిన తర్వాత మీరు దానిని చక్కగా చిన్న చిన్న ఉండల్లాగా ప్రెస్ చేసుకోండి. మేము ఈ లోపల సైమల్టేనియస్గా జీడిపప్పుని డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకున్నాము. మా ఇంట్లో మేము అట్లానే స్టోర్ చేస్తాం జీడిపప్పుని. సో అట్లా జీడిపప్పుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో నేను ఆ జీడిపప్పుని తీసుకుని ఈ rava laddu నొక్కిన తర్వాత పైన పెట్టి ప్రెస్ చేశాను. Just for decoration purpose and హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి అట్లా ట్రై చేసాము. సో చూస్తున్నారు కదా, మా అమ్మాయి అప్పుడే కాంపిటేటివ్గా ఫీల్ అయిపోతుంది, తినేయాలి తినేయాలని. యా, సో అట్లా చుట్టుకుని చక్కగా వాటిని మీరు ఎన్ని వస్తే అన్ని, మీకు ఈ నూకతో మాకైతే ఒక 10 to 12 ఉండలు వచ్చాయి. కొంచెం పెద్దవి చుట్టింది మా మమ్మీ, అందుకని ఎక్కువ ఎక్కువ రాలేదు. అదే మీరు కొంచెం చిన్న చిన్నవి చుట్టుకుంటే ఒక 15 to 20 దాకా వస్తాయి అన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రై కాజుతో డెకరేట్ చేసుకుని తింటే భలే టేస్టీగా ఉంటాయి. అండ్ ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎవరైనా వచ్చినా కూడా ఇంటికి వచ్చినప్పుడు కూడా చక్కగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.